నా పేరు అండి వాసులు శ్రీనివాస్ నా శాంతి హోటల్ ఇక్కడ మొన్న లాస్ట్ వీకు ఇది రోడ్ నెంబర్ ఫిఫ్టీన్లో ఇల్లు పూలు హోటల్ అనిపి నా మీద తప్పుడు కంప్లైంట్ వచ్చి ఎఫ్ఐఆర్ దాపించాడు అసలు నాకు ఆ షెడ్యూ కానీ వెనక నా ల్యాండ్ ఆ షెడ్డు నా పేరు మీద లేదు నా ల్యాండ్ కోసం నేను చూడడానికి పోతుంటే నా ఎప్పటి నుంచో ఫోటోలు మాకు వాళ్ళకు ఇరవై సంవత్సరాల పాటు ఫోటోలు నడుస్తుంది ఫోటో ఇవ్వాలని నడుస్తుంది మాకు ఎవిడెన్స్ లాంటివి తెచ్చాను డిస్టిక్ కోర్టులో కానీ కింద కోర్టులో కానీ అన్ని కోర్టులో గెలిచాం నా సైట్లో పోతుంటే ఆ ఫోటోలు తీసేవాడు ఆ ఫోటోలు తీసి ఆ ఫోటోలు దీంట్లో పెట్టి నా మీద తప్పుడు కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేపించారు మీరు దాని గురించి నేను వివరణ ఇద్దామని ఇక్కడికి నా కోర్టు అడ్రస్ మీకు ఒకరికి చూపిస్తాను ఎప్పుడు కొన్నాము ఇక మాకు జడ్జిమెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అని మీకు ఒకరికొకరు చూపిద్దామని మీకు వచ్చినా మీద మా ఫ్యామిలీ దగ్గరికి వచ్చి ఎనభై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి నా దగ్గర ఉంది పల్గిన ఇరవై సంవత్సరాలు ఆంధ్రజ్యోతి ఉంది ఇప్పుడు ఆంధ్ర ఉంది నా మీద ఎంతమంది డిస్టిక్ కోర్టు లేదు ఇండియాలో ఏ కంప్లీట్ లేదు త్రూఅవు ఇండియాలో ఒక పోలీస్ కేసు లేదు ఒక దమ్ముడి కేసు లేదు కానీ అదవసరం నా పేరు తిరిగిచ్చి నేనేదో మంత్రి గారు మినిస్టర్ నా నేను ఏ పార్టీ సంబంధించిన లేదు ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ ఏ పొలిటికల్ మీటింగ్ ఎక్కడ కాదు అన్నమాట మీరు చూసే ఉంటారు కదా పోతుంటారు కదా ఎక్కడ పొలిటికల్ మీటింగ్లు కానీ పొలిటికల్ స్టేజ్లో కానీ ఒక జెండా పట్టుకుని కానీ ఒక పార్టీకి ఓటు ఇవ్వని ఎక్కడ అడగలేదు ఏ టౌన్లో కేసు లేదు నేనేదో పొలిటికల్ నా పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా లేను నా వ్యాపారీ తెలియవు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిర్దేశ వ్యాపారం నేను కమ్మలు నా వ్యాపారాలు బయట ఉన్నాయి ఇక్కడ నాకు హోటల్ బిజినెస్ ఒకటి ఉంది వేరే బిజినెస్లో ఉన్నాయి మా మా బిజినెస్ బయట ఉంటాయి ఇంతమంది మా ఫ్యామిలీ మా మా ఫాదర్ వచ్చి ఎనభై ఎనభై సంవత్సరాలు నైంటీ ఫైవ్ ఇయర్స్ ఇంతమంది ఏ భూమి కాదు అనేది కావాలని తిరిగిచ్చారు దాంట్లో రెండు ఎకరాలు మేము కొన్నాం తొంభై ఏళ్ళు ఒక నాలుగు ఎకరాలు కోనా కొన్నారు కొన్ని రిజిస్ట్రేషన్ చేశారు తొంభై ఏళ్ళలో దానికి ఆరోగ్య డాక్యుమెంట్స్ ఆయన రెండు వేల రెండు చనిపోయారు ఆయన రెండు రెండు వేలు చనిపోయాక వారసులకి రెండు వేల ఐదులో నాలుగు ఎకరాలు వచ్చినాయి పది ఎకరాలు రెండు వేల ఐదు రెండు వేల నాలుగు ఎకరాలు స్టార్టింగ్ చేసి అందరికి ఉన్నారు ఐదు డాక్యుమెంట్స్ లో ఆ ఐదు డాక్యుమెంట్స్ లో మా నాన్నగారు బతుకున్నప్పుడే ఆ రికార్డు అమ్మేశాడు మాకు అక్కడ భూమి లేదు ఆయన అమ్మేసాడు మాకు డిక్లేర్ ఐదు ఐదు డాక్యుమెంట్స్ డిక్లేర్ అది ఒకటి ఐదు డాక్యుమెంట్స్ వాళ్ళంతా వాళ్ళే వారసులు ఒప్పుకున్నారు భూమి అంత అంతమరకు అయిపోయిందండి రెండు వేల ఏళ్ళు మళ్ళీ వాళ్ళ వారసులు జీపీ ఇచ్చారు మళ్ళీ వేరే వాళ్ళకి అన్నవాళ్ళు వచ్చాక హండ్రెడ్ పర్సెంట్ అది భూమి లేకపోయినా జీపీ ఇచ్చారు ఆ జీపీ తాలూకు డాక్యుమెంట్ అది దాన్ని మీ కోర్టులో ఫైట్ చేశాము రెండు వేల పదిలో మాకు డిగ్రీ వచ్చింది తమ కోర్టులో వాళ్ళు అప్పీల్ పో అప్పీల్ పోయారు అప్పీల్ కూడా ఓడిపోయారు ఈ కోర్టులో రన్నింగ్ అప్పుడే ఇప్పుడున్న మొన్న గొడవ ఆడపిల్లలు కొన్నారు చేపూర్ పద్నా చేపూర్ వస్తుంది కోర్టులో రన్నింగ్ ఉన్నప్పుడే కేసు పెండింగ్ ఉన్నప్పుడే దాని తాగు డాక్యుమెంట్ వాళ్ళ డాక్యుమెంట్ ఆ అప్పీల్ని రెండు వేల పద్నాలుగులో కొట్టేశారండి అనుమతి మాస్టర్ వచ్చాక అక్కడ అభ్యర్థి డాక్యుమెంట్ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు డిస్మిస్ చేశారు ఈ అనుమల్ భాస్కర్ డాక్యుమెంట్ ఇన్వాలిడ్ అని జడ్జిమెంట్ ఇచ్చారు మాకు రావద్దండి ఓవర్డే వారసులు ఈ అనుమల్ భాస్కర్ రెండు వేల ఎనిమిదిలో మా డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ అని కోర్టులో ఇచ్చారు అది మా కేసీఆర్ రెండు వేల పదమూడులో వచ్చింది దాని దానికి జడ్జిమెంట్ ఇది చెప్తాను ఈ ఎవరైతే గోబుల్ రెడ్డి సంతకం పెట్టలేదు దొంగ ఆ తమ్ముషంప్రెషన్ ఆయన కాదు వేరే వాళ్ళు పెట్టారని చెప్పి మా మీద పే చేశారు రెండు వేల పదకొండు క్రిమినల్ కేసు ఆ క్రిమినల్ కేసు రెండు వేల పదిహేడులో మాకు ఎవరికి వచ్చింది దాని తాలూకు జడ్జిమెంట్ మీ ఓఎస్ తమ్ముడు అన్నింటిలో ఓఎస్ తమ్ముడు కూడా వచ్చాను ఈ చేపూర్ సంధ్య వాళ్ళని మాకు కోర్టులోకి వెళ్ళారు కోర్టులోకి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారు ఆ ఇంజక్షన్ ఆటగా మేము కొట్లేం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పదమూడులో మీద వేస్తే పదమూడులో నేను క్యాన్సిల్ చేయించాను రెండు వేల ఇరవై రెండులో ఈ మెయిన్ జడ్జిమెంట్ మెయిన్ సూటే ఆగస్టు పదో తారీఖు ఆప్సెంట్ అని చెప్పి మాకు తేవచ్చారు ఒకే రోజు నాలుగు సార్లు వాయిదాలు

పేపర్ మా మా ఫెన్సింగ్ మీ ఇల్లు ఇప్పుడే పేపర్ కాదు కదా రెండు వేల పద్నాలుగు పేపర్ కట్టింది దీంట్లో కూడా జడ్జిమెంట్ ఉంది వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళు కూడ కొట్టే జడ్జి రెండు వేల పద్నాలుగు ఇప్పుడు మళ్ళా జరిగింది ఇన్సిడెంట్ ఏమో తెలియదు యాక్చువల్లీ ఎవరికి తెలియదు అక్కడ ఏం జరిగింది సరే వాళ్ళు ఇచ్చారో ఎవరు ఏంటంటే పక్క లాట్ వాళ్ళని యాక్చువల్గా వాసనతో పాటు పేరు పెట్టారు వాళ్ళు యాక్చువల్ గా బెడ్ లేడరు కాలు ఫ్యాక్చర్ అయ్యి ఇంట్లో ఉన్న పేరు మీద కూడా కేసు పెట్టారు ఆ పర్టికులర్ ఇవాళ కూడా బెడ్ మీద ఉంటారు కాల్ ఇవాళ ఫ్యాక్చర్ అవ్వదు కదా కాలు ఫ్రాక్చర్ చేసుకోవచ్చు ఇంకో అలా కేసులు పెట్టి వాళ్ళ హిస్టరీ చూస్తే వాళ్ళ హిస్టరీ వాసన చెప్పారు వాళ్ళకి ఎట్లా ఉందో వాళ్ళ హిస్టరీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళే మా బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమి సంబంధం లేకుండా ఇప్పుడు ఏంటంటే హెరాస్ చేయటం అన్న కేసు ఏదో ఒకటి ఎఫ్ఐఆర్ చేస్తే వాళ్ళు మాట్లాడకుండా సైడ్ రాకుండా ఉంటాయి ఫోటోగ్రాఫ్ పెట్టడం ఆ రోజు అప్రూవల్ గా మారా ఎఫ్ఐఆర్ ఇవన్నీ పాత ఎఫ్ఐఆర్లు అండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదహారు రెండు వేల చాలా ఎఫ్ఐఆర్లు వాళ్ళ మీద ఉన్నాయి మా మీద ఒక ఎఫ్ఐఆర్ కానీ ఏం లేదు వీళ్ళు వాళ్ళే వాళ్ళు బయోదం చేసే ఆ